దేవ ఇంటి ఆరు బయటికి వచ్చి అలా ఆలోచించుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఇంతలో మిథున అక్కడికి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఏంటి ఎలా వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం మా నాన్న నాకు 7 రోజుల వరకు టైం ఇచ్చాడు, నువ్వంటే ఏంటో అతనికి తెలియచేయడానికి, కానీ నువ్వంటే ఏంటో కూడా తెలియచేసేసావు, నాకు అది చాలు దేవా అని చెప్పేసి అయితే అంటూ I love you దేవా అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం మా నాన్నకి నీ గురించి ఏంటో పూర్తిగా అర్థమైంది దేవా, నాకు చాలా హ్యాపీగా ఉంది మా నాన్న నిన్ను అర్థం చేసుకున్నందుకు అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం ఈ రోజు నాకు ఎంత హ్యాపీగా ఉంది అని అంటే నేను తట్టుకోలేనంత హ్యాపీగా ఉంది, ఈ రోజు నువ్వంటే నాకు ఇంకా ఎక్కువ ప్రేమ పెరిగిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ తనని అలా హగ్ చేసుకొని ఉండిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.